Reveal.
Side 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 side.
Please join us in giving a big round of applause as we welcome the one and only Padma Shri Doctor K. Brahmanandam Garu. Today, we are who has brought not just laughter, but also a deep sense of joy and positivity into the lives of millions. His presence here today is a moment of pride to all of us, and we are eager to hear his inspiring words. Guys, where is the energy? Our personality also evening is here. Our amazing performances.
हो गया भाई. Sir sir sir.
Please give comfort to Doctor Brahma. In your seats, please give the comfort to the guests. Our students have worked hard to show Doctor Brahmanandam garu their amazing performances. So please let him see these performances. I request everyone to please
ఇక్కడ ఉండు, ఎవరు ఫోటో దిగడానికి వెళ్ళడానికి వీల్లేదు. ఓకే, ఇంకొకళ్ళేరి మీరిద్దరేనా?
cooperate with us and please be in your seat.
மலர் கொடி முத்தாரமே எங்கூரு.
If you share a few words.
Sir sir.
Sir, I request Shanivaram Dastagiri Reddy sir to please come on to the stage. The stage.
మీరు దగ్గర వెళ్ళండి సార్. Sir sir ఆ.
So we feel privileged to have you here with us, sir, for this event.
కొండారెడ్డి sir, మీరు పట్టుకోండి సార్. బుకే బుకే సార్.
ఉండండి సార్, మీరు బొకే వేసుకో సార్. ఇటు పక్క మీరు ఇస్తున్నారు.
సార్, కొండారెడ్డి సార్, ఇక్కడ చూడండి సార్.
Guys, join your hands. We are very together for these incredible personalities here on the stage right now.
Okay, ఎక్కడ ఉండండి సార్. కొండారెడ్డి సార్.
అశోకనా, రామ్ రామా. అశోకనా, అక్క నువ్వు ముందుకు రా.
P. Yashasvi, T. Lakshmi Narayana.
Sir sir. జై కదా సార్. ఆ. మేము ఏదో సెట్ చేసాము. కొండారెడ్డి సార్.
కావాలని నేను చెప్తున్నాను. ఇందాక మన మినిస్టర్ గారు ఫరూక్ గారు, ఆయన రండి సార్ అంటే మినిస్టర్ గారు రండి అంటున్నారు ఏంటి అని. నేను వెళ్ళండి సార్ అనలేను కదా.
No problem.
నాకు ఫరూక్ గారు ఇందాక కూర్చున్నప్పుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మీరు అక్కడి నుంచి ఇంత దూరం నుంచి మీరు ఇక్కడ రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి అంటే నేను అన్నాను, it is my primary responsibility to come over and make the students motivated. అది ఆయన సినిమాల్లో చే- సినిమా వ్యాపారంలో ఉన్నా, రాజకీయంలో ఉన్నా, ఆయన ఇందాక మాట్లాడినటువంటి మాటల్లో బాబు మోహన్ గారు ఎప్పుడో నాతో పాటు నటించినటువంటి నా కాంటెంపరీ యాక్టర్, ఆయన ఎమ్మెల్యే అయిపోయి క్యాబినెట్ మినిస్టర్ అయినప్పుడు ఎప్పుడో ఎన్ని సంవత్సరాల క్రితం అండి?
నాతో పాటు Twenty five years.
Twenty five years back ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయనతో పాటు కలిసి ప- పనిచేసినటువంటి బాబు మోహన్ గారిని పదే పదే బ్రహ్మానందం అనుభవి బాబు మోహన్ గారు అని కూడా అన్నారు. నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే బాబు మోహన్ నేను ఇద్దరం బ్రదర్స్ లా ఉంటాం కాబట్టి ఆయనన్నా నన్నన్నా ఒకటే. మేమందరం బికమ్ the comedian community కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఇలాంటి సోషల్ సర్వీస్ చేయాలనేటువంటి మినిస్టర్స్ మనకు ఉండటం కూడా మన my dear friends, మళ్ళీ అవకాశం దొరికితే మీ అందరినీ వచ్చి కలుసుకుంటాను. కొండారెడ్డి నన్ను తీసుకొస్తాడు. ఇది పది సంవత్సరాలు, ఇప్పుడు నెక్స్ట్ పదిహేను, తర్వాత పాతిక, ఆ తర్వాత ఏమో మాకేం తెలుసు.
సార్, మీరు
Thank you very much. God bless you, my dear. Thank you, thank you very much.
మీరిద్దరు ఒక్క ఫోటో సార్. సార్.
వస్తాము.
సార్.
ఆ, అది తీసుకురమ్మా.
అయిపోయింది సార్, ఇప్పుడే కూర్చో.
ఇంకా కూర్చోటాలు నిలబెట్టాలి, వద్దులే నాన్న.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.